చివరికి విధి లేక మరి కోర్టును ఆశ్రయించిన విద్యార్థులకి నిరుద్యోగులకి ఇవాళ కోర్టు ఒక శుభవార్త చెప్పింది ఎస్ మీరు చెప్పేది కరెక్టే ఏదో లోటుపాట్లు ఖచ్చితంగా జరిగినాయి ఈ పరీక్ష నిర్వహణలో ఈ పరీక్షను రద్దు చేయండి లేదా రీవాల్యుయేషన్ చేయండి అని ఎనిమిది నెలల లోపల ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కోర్టు ఆదేశించడం జరిగింది నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా బేసిజానికి పోకండి అనవసరపు హడావుడి చేయకండి పిల్లల బాధ వినండి ఎందుకంటే వాళ్ళు ఏన్ల తరబడి ప్రిపేర్ అయినారు వాళ్ళ ఓట్లతోనే మీరు గెలిచినారు వాళ్ళ కష్టంతోనే ఇలా మీరు గద్దెనెక్కి కూర్చున్నారు వాళ్ళకు అన్యాయం చేయకండి వాళ్ళను ఏదో రాజకీయ రంగు పులిమి వాళ్ళని ఇలా అడ్డం పెట్టుకొని గలీజ్ రాజకీయం చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను కోర్టు చెప్తా ఉంది మేము చెప్పట్లేదు స్పష్టంగా చెప్పింది పరీక్షను రద్దు చేయమని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం భారత రాష్ట్ర సమితి తరఫున నేను పిల్లలతో ఇప్పటిదాకా మాట్లాడినాను మీరు ఏమనుకుంటున్నారు కోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో ఏం కావాలి అని వాళ్ళు మూడు నాలుగు విషయాలు చెప్పారు అదే మా పార్టీ తరపు నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా మొట్టమొదటిది ఖచ్చితంగా తిరిగి గ్రూప్ వన్ పరీక్షను ఎందుకంటే ఒకసారి వాల్యుయేషన్ లో తప్పు జరిగింది అన్న తర్వాత మళ్ళీ తిరిగి వాల్యుయేషన్ చేయించినా నమ్మకం కుదరదు పిల్లలకి ఎవరికైతే గతంలో తక్కువ మార్కులు వచ్చినా సరే ఎక్కువ మార్కులు వచ్చినా లేదా గతంలో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చినా దాన్ని సరిదిద్దే ప్రయత్నం తో చేసినా పిల్లలు సంతృప్తి పడరు అందుకే కొంత ఇబ్బంది అయినా తల్లిదండ్రులకు కూడా కొంత కరువుగా అనిపించినా రీఎగ్జామినేషన్ పెట్టడం మినహా మరో ప్రత్యామ్నాయం లేదు తప్పకుండా రీఎగ్జామినేషన్ పెట్టాలే అని బీఆర్ఎస్ తరఫున మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం రెండవది ఎక్కడ జరిగింది తప్పు పిఎస్సీ లో జరిగిందా మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా పెద్దలు ఈ కుంభకోణంలో భాగమైనారా ఎట్లా వాల్యుయేషన్ లో ఇంత పెద్ద ఎత్తున మిస్టేక్ జరిగినాయి తప్పకుండా నిజం నిగుదలవలసిన అవసరం ఉన్నది అందుకే ఒక జుడిషియల్ కమిషన్ వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జుడిషియల్ కమిషన్ ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జ్ గాని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జ్ గాని లేదా రిటైర్డ్ న్యాయమూర్తి ద్వారా గాని ఒక కమిషన్ వేయండి ఎక్కడ లోటుపాట్లు జరిగినాయి పిఎస్సీ లో ఎక్కడ అవినీతి ఉన్నది ప్రభుత్వంలో ఎక్కడ అవినీతి ఉన్నది ఎవరు అమ్ముకున్నారు ఈ పోస్ట్లు ఎక్కడ జరిగింది లోటుపాట్లు తప్పకుండా బయటికి రావాలి మళ్ళీ భవిష్యత్తులో కూడా జరగకూడదంటే భయం ఉండాలంటే ఒక జుడిషియల్ కమిషన్ ద్వారా ఎంక్వైరీ చేయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా బేషజానికి పోయి మేమే కరెక్టు అనేవరు అడ్వైజ్ చేయంగానే అర్జెంట్గా డివిజన్ బెంచ్కి పోవడం ఈ పిల్లలు తప్పన్నట్టు మళ్ళీ అక్కడ వాదించడం ఇది పద్ధతి కాదు ఇది మంచి సంస్కృతి కూడా కాదు దయచేసి బేస్టేజానికి పోకండి